vishnukatha ఆదిమూల అవతారము. పాలసముద్రంలో ఉన్న త్రికూట పర్వతానికి ఇనుము, వెండి, బంగారాల మూడు శిఖరాలు. ఆ శిఖరాల నడుమ ఫల వృక్షాలతో నిండిన మహా అరణ్యము. ఆ వనములో గజేంద్రము అనే మదపుటేనుగు తన భార్యలైన దశలక్ష కోటి ఆడ ఏనుగులతో విహరిస్తూ దాహం తీర్చుకోవడానికి మహావనం మధ్యన ఉన్న సరోవరానికి బయలుదేరింది. దాహము తీరినాక జల విహారముపై బుద్ధి పుట్టి తన ఆడ ఏనుగులతో సరోవరాన్ని అల్లకల్లోలం చేస్తూ విజృంభించి జల కేలిలో లీనమై ఉన్న గజేంద్రాన్ని గొప్ప ముసలి కోరలు గుచ్చి ముందరి కుడికాలు పట్టుకున్నది. బాధతో గజేంద్రం చేసిన గీంకారానికి ఆడ ఏనుగులు బెదిరి చెల్లా చెదురుగా సరోవరం చుట్టూరా ఒడ్డున చేరుకొని గజేంద్రం పడుతున్న బాధను చూసి ఏడుస్తూ నిలబడ్డాయే గాని ముసలి పట్టు నుండి దానిని ఎలా తప్పించాలో వాటికి తోచలేదు. గజేంద్రం ముసలి బారి నుండి తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేస్తూ తల్లడిల్లిపోసాగింది. ఏనుగులు శోకాలు పెడుతూనే ఆకలి తీర్చుకుంటూ వేరే జలాశయాలకు వెళ్ళి నీరు త్రాగి వస్తూ పోతూ సరోవరం చుట్టూరా తిరుగుతూ కన్నీరు కారుస్తున్నాయి. సరోవరంలో కరి మకరాల పోరాటం సాగుతూనే ఉన్నది. ఏనుగు దంతాలతో ముసలిని పొడిచేది. ముసలి ఎగిరి మీద పడి ఏనుగు శరీరమంతా రక్తధారలు కారేటట్లుగా తన వాడి అయిన గోళ్లతో రక్కేది. ఏనుగు తొండంతో ముసలి వీపు బాదేది. ముసలి కరుకుల తోకతో ఏనుగును ఎడాపెడా కొట్టేది. ఏనుగు ముసలి మీద పడి నాలుగు కాళ్లతో కుమ్మేయాలని చూస్తే ముసలి నీటి అడుగున దాగి ఉండేది. ఏనుగు ఎంతకు ముసలి జాడ లేకపోవడం చూసి ఒడ్డు చేరుకోబోతుంటే తటాలన మకరం ఏనుగును పట్టుకొని లాక్కుపోయి నీట ముంచేది. అలాగా ఎన్నోసార్లు ఏనుగును ముప్పు తిప్పలు పెట్టింది. ఏనుగుకు ముసలికి నిర్విరామంగా పోరాటం వెయ్యి సంవత్సరాలు సాగింది. గజేంద్రం స్వశక్తిని నమ్ముకొని ఎంత సాహసించి పోరాడినా క్రమక్రమంగా దాని శక్తి సన్నగిల్లింది. ముసలి జలగ్రహం, నీటిలో దాని బలం ఎక్కువ. ఏనుగు రక్తం పీలుస్తూ అది మరింత బలంతో బాగా ఒళ్ళు పెంచింది. ఏనుగు బొమికలతో మిగిలింది. ముసలి పట్టు నుండి మోక్షం పొందడం మరింక దానికి సాధ్యం కాదు. దాహం తీర్చుకోవడానికి ఈ సరోవరానికి నేరక వచ్చాను. దాహం తీర్చుకొని వెళ్ళిపోకుండా సరస్సులో ఎందుకు దిగాను? నా పాడుబుద్దే నన్ను ముసలికి పట్టి ఇచ్చింది అంటూ గజేంద్రం చింతించడం మొదలుపెట్టింది. నన్నెవరు రక్షిస్తారు? ఎవరిని పిలవాలి? నన్ను నేను రక్షించుకోలేని స్థితిలో ఉన్న నేను నా మనస్సులో ఏ మూలనో నేను కాపాడబడగల అవకాశం ఏదో ఉన్నదనే ఆశ. ఆ ఆశ వల్లనే రక్షణ కోరుకుంటున్నాను. అంటే నా ఆశకు ఆధారం ఏదో ఉండి తీరాలి. అదే దేవుడని పిలుస్తున్నాను.
దేవుడు, భగవంతుడు, ఈశ్వరుడు అనే భావనకు ఆదిమూలమైన ఓ దేవుడా, కారణాలు అన్నిటికీ నీవే కారణానివి. నాలాంటి మద గర్వితులైన మంద మదమతి జీవులు ఆపద రానంత వరకు నిన్ను తలసరు. బాధపడితేనే గాని నీ అవసరం బోధపడదు. ఉన్నాడు ఉన్నాడు అనేవాడు ఉన్నాడో లేడో అనే ఆందోళన పడందే నీవు కనిపించవు అని పరిపరి విధాల చింతనలో పడ్డ గజేంద్రానికి మొసలి పెడుతున్న బాధ కొంత తగ్గినట్లు అయింది. ఎప్పుడైతే గజేంద్రుడు చింతన మొదలుపెట్టాడో ఆ క్షణంలోనే మొసలి కోరల కుదుళ్లలో సలుపు పుట్టింది. గుండె దడ చురుక్కుమనిపించింది. అయినా అది మరింత రోషంతో గజేంద్రం కాలిని నొక్కి నొక్కి పిప్పి చేస్తూనే ఉన్నది. జీవుల చెడ్డను బాధను హరించేవాడివి, అంతటా ఉండేవాడివి, వ్యాపిస్తూనే ఉండేవాడివి, దేవుళ్లకు మూలమైన దేవుడా, ఈ జగత్తు జనించే హేతువుకు నువ్వే మూల హేతువు. నన్ను రక్షించమని ఎంత బలంగా నిన్ను కోరుతానో అంత వేగంగా నన్ను నీవు రక్షించుతావని నమ్ముతున్నాను. రక్షించి తీరగలవు. అన్నీ నువ్వే అవుతూ మాటకు మనస్సుకు అందని వాడివిగా ఉండే ఓ సర్వేశ్వరుడా, నాలాంటి దీనులను ఆదుకునే బాధ్యత నీదే కాదా? జీవశక్తులన్నీ నశించిపోయిన నాలో ఇప్పుడు కన్నీరు హరించుకుపోయింది. నిన్ను ఎలుగెత్తి పిలవలేను సరిగదా. నా నుండి చిన్న మూలుగు కూడా రాదు, స్పృహ కూడా తప్పుతున్నది. నన్ను రక్షించినా మానినా అంతా నీ ఇష్టం. నీవు తప్పితే నాకు ఇంకే దిక్కు ధ్యాస లేదు అంటూ గజేంద్రుడు శక్తినంతా కూడదీసుకొని తొండాన్ని ఎత్తి పిలుస్తున్నట్లు తిన్నగా చూశాడు. మొసలికి బలం తగ్గిపోతున్నదనిపించింది. నోరు జారుతున్నట్లు, కంఠం బిగుసుకుంటున్నట్లు తోచింది. తాను ఉన్నది లేనిది తెలియని స్థితిలో ఏనుగు కళ్ళు మూతపడుతుంటే అలాగే ఏమాత్రము చలనం లేకుండా ఉండిపోయింది. అప్పుడు విష్ణువు వచ్చాడు. ఆకాశమంతా ఆయన రూపంతో నిండిపోయింది. తాను ఒక సూక్ష్మమైన అణువును అని గజేంద్రానికి అనిపించింది. వస్తూనే శ్రీ మహావిష్ణువు చేతనున్న చక్రాన్ని విడిచాడు. అభయముద్రగా పతాకాస్తం పట్టాడు. ప్రచండ వేగముతో గిర్రున తిరుగుతూ వచ్చి విష్ణు చక్రం మొసలి తలను నరికింది. మొసలి ఒక గంధర్వుడు. ఊహు అనేది అతడి పేరు. దేవలుడు అనే ఋషి నీటిలో నిల్చొని ఉండగా నీటిలోంచి కనబడకుండా వెళ్ళి మొసలిలాగా ఋషి కాలు పట్టుకున్నాడు. ఋషి ఆ గంధర్వుణ్ణి మొసలిగా పడి ఉండుగాక అని శపించాడు. విష్ణు చక్రంతో ఆ శాపం తీరిపోయింది. మొసలి బారి నుండి విముక్తి పొందిన గజేంద్రాన్ని సరస్సు నుండి వెలుపలికి లాగి విష్ణువు అరచేతితో దాని కుంభస్థలాన్ని నిమిరాడు. ఆ స్పర్శకు గజేంద్రానికి పోయిన జవసత్వాలు, శరీర పుష్టి వచ్చాయి. పూర్వజన్మ జ్ఞానం కూడా కలిగింది. గజేంద్రం వెనకటి జన్మలో విష్ణు చింతనా తత్పరుడైన ఇంద్రద్యుమ్నుడనే మహారాజు. విష్ణు ధ్యానంలో ఉన్న అతను అగస్త్య మహర్షి రాకను గమనించలేదు. ఋషి కోపగించి మదగజమై పుట్టుదువుగాక అని శపించాడు. ఆ రాజే గజేంద్రంగా పుట్టి ఈ విధంగా మోక్షణ పొందాడు. గజేంద్ర మోక్షణ కథను ఈ విధంగా సూత మహర్షి నైమిషారణ్యంలో జరుగుతున్న సత్రయాగానికి వచ్చిన శౌనకాది మునులకు చెప్పాడు.